బండి బీగాలినా?
నాకు ఆటో లేదు, బండి.
రేపు ఆఫీస్ కాడికి వచ్చి మాట్లాడుకొని మిగతా డబ్బులు కట్టి బండి తీసుకొని పోనా.
ఏ ఆఫీసు అదే చెప్పు నడనా ఉండు ఉండు.
నంద్యాలలో కుబేరా ఫైనాన్స్. ఆడికి వచ్చి.
ఎక్కడ ఉంది?
సంత మార్కెట్ ఉందా? కూరగాయల మార్కెట్ ఆడ ఒకటి ఉంది, ఎన్జిఓస్ కాలనీలో ఒకటి ఉంది. ఎన్జిఓస్ కాలనీలో ఒకటి ఉంది, సంత మార్కెట్ లో ఒకటి ఉంది. నా
బండి బండి ముందు
మీరు గమ్మున అన్నారు నా తిక్క.
ఫైనాన్స్ అయిపోయిందా మీది? ఫైనాన్స్ అయిపోయిందా?
కాదు, రేపు ఆఫీస్ కాడికి వచ్చి చూపిస్తానా?
నిన్న చూపారా?
ఈడెట్ట చూపిస్తాం?
ఎన్ని బండి ఎట్ట పోతాను నాకు?
ఆ?
బండి ఎట్ట పోతాను? కార్డు చూపి నాకు, కార్డు చూపి, కార్డు చూపించి చెప్పు మాకు.
చూపించండి స్వామి.
అది బండి స్టేషన్ కాడికి పంప ఇప్పుడే బండి తీసుకొని.
స్టేషన్ కాడికి మాకేం అవసరం అన్నా? మా ఆఫీస్ కాడికి రా.
మీ అంత బండి దీనికి
ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు చెప్తా.
ఇదేం అంటున్నావు?
ఇటు తిరుగునా నువ్వు? ఈ మనిషి ఎక్కువ మాట్లాడుతున్నాడు.
పెండింగ్ ఉందా చెప్పు.
పెండింగ్ ఉందనే కదా నా క్లియర్ చేయాలనే కదా నా.
ఏం పెండింగ్ ఉన్నాయి?
కుబేరా ఫైనాన్స్ లో నువ్వు డబ్బులు తీసుకున్నావు.
ఏ డబ్బులు ఇచ్చినా?
ఆ
5,000 ఉంటే కట్టామా? సంతోషం పడిందా?
సార్.
మీ ఫ్రెండ్లు వచ్చినాయి, కట్టలే.
సార్ నమస్తే సార్.
కట్టకుంటే బండి తీసుకోవాల్సి వస్తుంది.
సార్ ఈయన ఇక్కడికి వచ్చాము, భాస్కర్ అనే వ్యక్తి గారికి ఫైనాన్స్ కట్టాలని చెప్తే మనం బండి తీసుకొని వచ్చామంటే ఏందేందో మాట్లాడతాం సార్. మాట్లాడాలి సార్, మాట్లాడాలి.
హలో శ్రీరాంజీ, శ్రీరాంజీ.
స్పీకర్ ఏం అవసరం లేదు, మామూలుగానే మాట్లాడు.
హలో, ఏం సార్ బండి అన్నారు, క్లియర్ అన్నారు. ఈ బండి ఏదని ఏం కేసు లేదు.
సెక్స్ బౌన్స్ పడిందంట.
అంటే ఎవరి పేరు మీద బండి ఉంది ఇది? నా పేరు మీద బండి ఉంది. నెంబర్, బండి నెంబర్ ఎంత చెప్పు. నెంబర్ చూసి బండి పేరు చెప్పు నాకు చెప్పు అసలు ముందు ముందు నువ్వు.
నా అవన్నీ ఇలా చెప్పని కాదు నా.
సార్
నువ్వు గట్టిగా
నువ్వు నాకు I don't worry. Number బండి నెంబర్ చూడు, నెంబర్ చూసి పేరు ఎవరి పేరు బండి ఉంది ఇది?
ఇంగ్లీష్ ఇంగ్లీష్
ఎవరి పేరు ఇది? నెంబర్ చెప్పు నువ్వు.
నా ఇంగ్లీష్ మాట్లాడినంత మాత్రాన మాటలు అదా ఇది కాదు నా.
మనుషులు మరి మనుషులు నువ్వు అడగాలి, మనుషులు పెట్టి మూత
నా ఇట్రా
బీగాలు ఆఫీస్కి వచ్చి
కొట్టి బండి రాదు, బండి రాదు, బండి రాదు, బండి నేనే ఇబ్బంది పడ, బండి రాదు.
ఆఫీస్ కాడికి రా, సార్తో మాట్లాడినా గట్టి మాట్లాడితే మళ్ళీ ఆ మనిషి ఇబ్బంది పడతావు నువ్వే. సార్తో మాట్లాడు ఫస్ట్.
నేను మాట్లాడను, అవసరం లేదు,
బీగాలు ఇచ్చి
బండి రాకుండా బీగాలు నాకాలన్నా ఎందుకు రాదు బండి?
అవసరం లేదు. నీ చూపి మొత్తం చూపి, ఐడెంటి కార్డు చూపి, నీ ఐడెంటి కార్డు చూపి ముందు.
ఆ? రా, ఆడికి రా, ఆఫీస్ కాడికి రా. ఆఫీస్ కాడికి వస్తే చూపించాం నా.
ఆఫీస్ కార్డు కాదు, ఈ కార్డు కాదు.
ఆ?
నీ బండి నెంబర్ చూసి బండి ఈ నెంబర్ మీద ఎవరి పేరు మీద బండి చెప్పు.
ఓ ఆ.
భాస్కర్ అంటే.
సార్ చెప్తలే.
ఏ భాస్కర్ అని, ఏ భాస్కర్ అని, you Bhaskar అనే పేరు మీద బండి మీద నెంబర్ ఉంది.
యు భాస్కర్ ఇప్పుడు దాకా
ఈ నెంబర్ మీద పేరు ఉంటే కనుక బండి ఇప్పుడే పెడతాను నేను. ఇప్పుడే పెడతాను నిన్నే.
ఇడిచిపెట్టిన బీగాలు నాకనే ఉన్నాయి.
కానీ ఇప్పుడే పెడతాను. ఆ నెంబర్ చూడు ముందు.
ఇడిచిపెట్టినా ఇంకా ఆల్రెడీ అయిపోయాక నువ్వు ఇడిచినా ఇడిచిపెట్టకున్నా బండి వచ్చేది మాతో పాటే.
ఆ నెంబర్ మీద ఈ బండి ఈ పేరు మీద నెంబర్ మీద ఎవరి పేరు మీద ఉంది నువ్వు చెప్పు.
ఇంకా నువ్వు ఇడిచినా నువ్వు ఇడిచినా చెప్పు సార్, చెప్పు సార్, సారీ పెట్టు
నువ్వు అదే నాకు అవసరం లేదు. ఎవరి పేరు మీద చెప్పమను. చెప్పమను. ఎవరి పేరు మీద బండి చెప్పమను. అది బండి ఎవరి పేరు మీద చెప్పమను.
సార్. సార్ అది నెంబర్ ప్లేట్ కొడుతుంది, నెంబర్ ప్లేట్ కొట్టి చూడండి సార్, అది ఎవరి పేరు మీద ఉన్నా
చెప్పమను. ఎవరి పేరు మీద చెప్పమను. బండి ఇప్పుడు ఏం పెడతా.
వచ్చాదా bro? AP 39
ఏ బండి నెంబర్ తీసుకుంటే అసలు చదువుకున్నా లేదా?
A VA AP 29 39 bro, VA 2332
ఏం ఏట ఏం లేకుండానే వచ్చి టూ లేకుండా వచ్చి బండి
2332.
మాకు ఎంక్వైరీలో ఈ బండి వచ్చింది, ఈ బండి తీసుకోతాం, మిగతా బలం మాకు సంబంధం లేదన్నా.
ఇక్కడ వేరే కాదు.
ఇంక్రివేరీ నాను ఇప్పుడు దాకా ఇంగ్లీష్ మాట్లాడినావు.
మాకు ఎంక్వైరీలో ఈ బండి తెలియంది.
ఎవరి పేరు వచ్చింది
ఓ చెప్తానా సార్, లైన్లో ఉన్నాడు, ఎంక్వైరీలో చెప్తాడు.
చెప్పమను. చెప్పమను.
చెప్పండి సార్.
ఆ బండి నెంబర్ ఎవరి పేరు మీద బండి చెప్పమను. చెప్పి తీసుకోమను.
ఇది ఎందుకంటే మాకేం ఏమన్నా ఇది సాయమా ఏమన్నా
అవునమ్మా, అది ఒకటి ఒకటి ఏంటంటావా నీకు తెలియదు అంటున్నావు కదా.
ఎవరు కాడు కట్టి వాళ్ళకి ఎందుకు వచ్చాము? ఇది క్లియర్ సార్, క్లియరెన్స్ లో ఉంది లేదా అని చెప్పి వచ్చినాము.
ఆ నెంబర్ మీద
సార్ ఈయనది కూడా అదే ఫైనాన్స్ సార్.
లే మా వేరే బండ్లో మాకు సంబంధం లేదు.
ఆ నెంబరు అంటే ఆ నెంబర్ మీద ఎవరి పేరు మీద బండి
మాకు ఈ బండికి ఎంక్వైరీ చేయడానికి వచ్చి అదే అడుగుతాం, వేరే ఏమో అడగం.
మాకు యా పేరు వచ్చిందో ఆ పేరు వచ్చినాం.
మాకు ఆప్షన్
భాస్కర్ అనే పేరు వచ్చింది, ఆ పేరు మీద వచ్చినాం. యు భాస్కర్ అనే వ్యక్తి వచ్చింది కాబట్టి అదే
రాసుకునేవా సార్?
ఆ
పేరు వచ్చినాం
రాసుకునేవా
నెంబర్ మీద చూడు ముందు చెప్పు. నెంబర్ మీద చెప్పు ముందు.
సార్? రాసుకునే పేర్లు డీటెయిల్స్, అడ్రస్ రాసుకో, అడ్రస్ చెప్పు.
సార్.
నెంబర్ చూసుకోమను ముందు. నెంబర్ చూసి పేరు చూసి చెప్పమను.
సరే సార్, నేను చూస్తాను సార్, నేను చెప్తాను, దాని ప్రకారం తెచ్చుకుంది. నెంబరు 11 16 వచ్చేసినాయి. ఇంకా మనం వచ్చేసి సుబ్బాటి అనే వ్యక్తి మీద మనకు 3 వచ్చేది ఉంది సార్. అలాగే ఇతను భాస్కర్ అన్నది భాస్కర్, చింతకుంట విలేజ్, ప్యాసింజర్ బండి సార్.
చూడమ్మా, నెంబర్ చూసి చెప్పమను.
చూసాను సార్.
నెంబర్ చూసి చెప్పమను.
గాజువాక గాజువాకలో
గాజువాక పిల్ల మేం గాజులోళ్ళం కాదా?
నా ఇంకా అవన్నీ ఇంకా మనీ చెప్పినాక మేము అబద్ధాలు చెప్తామా?
కాదు అంటే వేరే బండి కాదు, నా పేరు అది కాదు, ఇది కాదు, ఈ బండి కాదు.
యా వేరే బండి ఉంటుంది
నెంబర్ చూసి చెప్పమను.
సార్.
ఏమో పోయి మాట్లాడాము షోరూమ్ కాడ.
నెంబర్ ఏమో సార్ చెప్పండి సార్, అట ఫోటో తీసి పంపిస్తారు సార్కి.
కాజా షోరూమ్ బండి, కాజా షోరూమ్.
ఎమ్మిగనూరు బ్రాంచ్ కదా ఇది, మూడో బ్రాంచ్లో ఎమ్మిగనూరు బ్రాంచ్ ఆదోని.
వాడు రావాలి.
సరే సార్, బీగాలు నాకాలు ఉన్నాయి, నేను తీసుకొని డైరెక్ట్ రమ్మని చెప్తారా సార్?
32.
రేపు రానా 10 కల్లా ఆఫీస్ కాడికి వచ్చి బండి ఏమైనా డబ్బులు కట్టేది ఉంటే వచ్చి డబ్బు ఎందుకు పోదు?
మీ బండి పోదు ఇది.
బీగాలు నాకాలంటే ఎందుకు పోదు?
దీనికి ఏం లేవు, దీనికి ఏం లేదు, పెండింగ్ లేదు,
పెండింగ్ లేకుండా ఎందుకు వచ్చాయి నా పేర్లు అవన్నీ?
బాయ్ బండి కాదు బాయ్, బండి తీసుకొని బాబాయ్ స్టార్ట్ చేయి,
లేవు, దీనికి ఏం లేదు,
సార్ కూడా చెప్తున్నాడు.
స్టార్ట్ చేయను సార్, స్టార్ట్ చేయి సార్ బండి.
ఏం లేదు, ఏం లేదు.
బండి ఎవరిదో బైక్ వెనకల బండి దీపనా, మళ్ళీ ఏమన్నా అయితే మా మీదే వచ్చాది.
ఐడి కార్డు ఇచ్చి చెప్పి తీసుకోపో ముందు.
నా రేపు
రేపు నేను రాను, నాకే పని అడగానికి నాకు నీ ఐడి కార్డు ఇచ్చి తీసుకోపో, స్టేషన్ కాడికి ముందు.
నువ్వు రావాల్సిందే తప్పదు. నువ్వు రావాలి. ఎందుకు స్టేషన్ కాడికి
అటు పోయినాక అడిగినా నువ్వు దొంగ నాకేం తెలుసు?
దొంగను చూసుకో స్వామి. ఈడ దో ఐడి కార్డు చూడు, పర్సనల్ డీటెయిల్స్ అవన్నీ లేకుండా వచ్చామన్నా మేము.
నీ ఐడి కార్డు ఇచ్చి నాకు అవసరం లేదు నాకు. కార్డు కావాలా?
ఐడి కార్డు
బండి కాదన్నా
లేదు, అవసరం లేదు,
ఒరిజినల్ ఫామ్ నా ఇది, ఒరిజినల్ ఫామ్ చూసుకో ఒకసారి.
ఒరిజినల్ జిరాక్స్ అది మాకేం తెలుసు?
అవసరం లేదు అవన్నీ.
పాములు గీములు మాకు తెలవు, మాకు వెళ్ళదు.
మామూలుగా ఎవరు మాకు తెలియదు.
సార్, అవన్నీ కాదు, బండి బిగాలంట కదా.
బండి మాది.
చూసుకోనా, ఇది చూసుకో, ఇది చూసి చూడు, ఇలా ఫోటో కానీ ఉంది నాది.
బండి తీసుకుంటావా? స్టేషన్ కాడికి పోదాంపా.
ముందు స్టేషన్ కార్డు ముందు
స్టేషన్ కాడికి మాకేం అవసరం?
మాకేం అవసరం మీకు రానికి నువ్వెవరు నాకేం తెలుసు రానికి?
నువ్వు ఎవరని
ఫైనాన్స్ నాన్న నంబర్ తీసుకో, ఫోటో తీసుకో.
అవు ప్రయాస ప్రయాస అన్ని క్లియర్ చేస్తాను.
కుబేరా ఫైనాన్స్ అని రా,
ఫైనాన్స్ అంటే వాళ్ళ ముందనే బండి ఇచ్చావా?
ఆనే అంటారు బా స్టేషన్ కార్డు ముందు
నువ్వు రా.
వాళ్ళ ముందనే బండి ఇచ్చాము.
మాకు అనేది అవసరం లేదు.
నా అవన్నీ నేను ఎక్కువసేపు వాదించలేను, నాకు నోరు నచ్చండి.
స్టేషన్ కార్డు అవన్నీ అవసరం లేదు.
ఇంకా కేసులు ఉన్నాయి పోయి తిరిగేది.
ఆడికి వస్తే అన్ని చెప్తారు, ఎన్ని పెండింగ్ ఉన్నాయి, ఏంది కదా, కట్టినారా లేదా,
ఇప్పుడు రా.
అవన్నీ లేదు.
ఎన్ని కత్తున్నాయి అని ఆడికి వచ్చినాక చెప్తారన్నా.
మేము అవన్నీ డీటెయిల్స్ తెలియకుండా ఎందుకు వచ్చావు వీడికి?
ఇది కాదు, మీరు ఆఫీస్ గారు రండి
ఎన్ని కంతులు పెట్టి ఉన్నాయి, నిన్ను ఏమన్నా డీటెయిల్స్ లేకుండా ఎందుకు వచ్చావు నువ్వు?
భయ్ మాకు ఏం చెప్తారు, మేము పోతాము, ఇట్లా బీగాలు ఇప్పించుకుంటాం, బండి వేసుకొని వచ్చాము అంతే మా బండి.
ఊరని బండి తీసుకొని నువ్వే
వచ్చాడు, కాల్చాడు, చచ్చాడు, రిపీట్. వచ్చాడు, కాల్చాడు, చచ్చాడు.
ఇది ఎవరికి లేదు ఇక్కడ, ఇదే
లేదు, లేదు అలాంటి లేవు నీకు, లేదు నాకు.
లేవు బీగాలు నా కాడ
మొత్తం మాది.
ఆహా లేదు, నీకు బీగాలు కాదు, బీగాలు ఇచ్చేంత మాత్రం నీకు బండి కాదు.
ఉంది, నీది కాదు, నీది కాదు, ఈ మనిషి కాదు, బండి నాది ఇప్పుడు నా చేతిలో ఉంది.
నీకు బీగాలు ఇచ్చేంత మాత్రం బండి కాదు.
సార్, బండి తీయండి సార్, బండి తీయండి.
నీకు స్టేషన్ కాడికి ముందు, నువ్వు స్టేషన్ కాడికి ముందు, స్టేషన్ కాడికి ముందు ఎవరికి ఉంటే బండి నువ్వు బండి తీసుకుని సెంటర్ దాటి పోలేవు,
రా నువ్వు రా, నువ్వు రా, నువ్వు ఉండదు పోతా,
పోలేవు.
పందెం పెట్టుకో.
పందెం పా పందెమే
సార్
పందెం పెట్టుకో.
స్టార్ట్ చేయి, చేయి పా
బండి స్టార్ట్ చేయి.
చేయి.
పక్కరా.
లేదు ఉండు, చూద్దాం. ఎవరు వస్తారు ఉండు, చూద్దాం.
ఏ బ్యాట్ బ్యాట్ తీసుకుంటే
అంటే బండి తీసుకోపోతా నువ్వు ఏం లేకుండా నీకు చెప్పు, నువ్వు ఏం లేకుండా చెప్తా నువ్వు
అంటే నువ్వు ఇట్లా నన్ను ఏ ఇట్లా బ్యాట్ బ్యాట్ ఏ నా కమ్ముడు వీడియో సార్ ఇటు చూడండి, మా బండి రికవరీకి వచ్చే బ్యాట్ తీసుకొని మీదకి వచ్చి కొట్టనీకి వస్తున్నాడు.
చెప్పు. బండి బండి ఎవరి పేరు మీద?
బ్యాట్ ఆ మనిషి చేతి కింద, బ్యాట్ ఆ మనిషి చేతి కింద
ఎవరి పేరు
ఏం పట్టుకుంటాలే,
పట్టుకో.
పడుకుంటలే.
చూడండి సార్, ఇట్లా నేను వచ్చి బ్యాట్ తీసుకొని నన్ను కొట్టనీకి తీసుకుని వచ్చాడు. ఏం పేరు నీ పేరు?
కానీ నా పేరు భాస్కర్.
భాస్కర్ అని పేరు రాసుకో.
రాసుకో.
పా నా పా, బ్యాట్ తీసుకొని వచ్చి భయపడతామా నువ్వు? వేరే ఆటోలో రాబోను.
వేరే ఆటో అసలు మాకేం పడింది, మా పడి మేము వచ్చాం. మేము వేరే ఆటో మాకే పడింది.
ఇప్పుడు మా చేతికి వచ్చినాక మాదినా?
ఈ షేర్ మీది కాదు. దీని మీద ఏమైనా ఉంటాయా?
ఏమన్నా ఉన్నాయి? ఎందుకు లేవు ఇవన్నీ సీట్లు ఉన్నాయి.
నా ఆఫీస్కి వచ్చి మాట్లాడు, అవన్నీ రెండో అవసరం లేదు.
స్టేషన్ గాడి కావాలన్నా ఇలా బండి స్టేషన్ గాడి కావాలి ముందు.
ఆఫీస్కి వచ్చి మాట్లాడు, ఆఫీస్కి వచ్చి మాట్లాడు.
ఆఫీస్ కాదు, స్టేషన్ కావాలి నువ్వు. బండి స్టేషన్ కాదు, నీ డ్యూటీ కాదు.
కాదన్నా, మాకు మా డ్యూటీలు అది, మా డ్యూటీ అది,
నీ డ్యూటీ అంటే నీ పెండింగ్లు ఏం లేవు నీకు. మరి దీనికి ఏమీ లేవు,
మా డ్యూటీ అది. మాకు పొద్దున ఆఫీస్కి వచ్చి మాట్లాడి, ఏం లేదని చెప్పి మాట్లాడి బండి తీసుకోమంతే.
దీనికి ఏమి లేవు. మాకే పరిస్థితి తీసుకోపనికి దీని మీద ఏమి లేవు.
తీసుకోదా కదా, మాకు ఎంక్వైరీ తెలియదు. పొద్దున వచ్చి బండి మాట్లాడుకొని తీసుకోబో.
ఏమొక్కటి పోయినా కానీ మొత్తం
ఎందుకు ఫోటో ఫోటో కొట్టుకోరు?
ఫోటో కొట్టు,
ఎందుకు కొట్టుకుంటారు? కొట్టుకోరు.
ఫోటో కొట్టు ముందు ఎవరైనా మనకి తెలుసు.
ఏమైంది స్టార్ట్ కాకుండా? బస్ ముందర పెట్టినా దొబ్బుదాం బండి. బండి ముందర దొబ్బు.
సర్లే, సార్తో మాట్లాడినాంలే మళ్ళీ రేపు మాట్లాడినా? రేపు వచ్చాంలే, రేపు వచ్చి మాట్లాడతాను. ఎంత సార్ ఫైన్?
ఫైనాన్స్ కాదు ఏం కాదులే, మనది comedy channel, comedy YouTube video తీసుకుంటాం. వీడియో పిల్ల
నెంబర్ సరిగ్గా చెప్పాలమ్మా.
ఇక్కడ నిలబడున్నా, ఇక్కడ నిలబడు, ఫోటో తీసుకుంటాం. ఫైనాన్స్ కాడి నుంచి వచ్చాం.
బండి నెంబర్ కరెక్ట్గా కనపడాలి.
కట్టే సార్ అన్ని పోతాం
ఇక్కడ నిలబడినా అన్నావు, ఫస్ట్ నిలబడు సార్. ఉండు సార్.
బండి నెంబర్ ఏం కనపడుతుంది? చదువు చదువు, నువ్వు చదువుతురా. కనపడడంలే, బండి నెంబర్ కనపడడంలే.
కట్టే సార్ కంతులు అవి.
ఏడ కట్టినాం? కడితే మేము ఎందుకు వచ్చాం?
బండి నెంబర్ కరెక్ట్ లేదు సార్.
కాదు. పేరు చెప్పు,
RK Patnaik.
బండి నెంబర్ సరిగ్గా లేవు, ఫైనాన్స్ సరిగ్గా లేదు,
నంబర్, బండి నెంబర్ చెప్పు.
AP 21
బతికిందో లేదో మనిషికి.
TD
ఏ
AP 21 TD 0117. Finance
బిగాలినా?
కట్టాం సార్ అన్నీ.
కడితే ఎందుకు వచ్చాంనా?
బీగాలు
కడితే ఎందుకు వచ్చాం? బిగాలి.
బీగాలు బీగాలు
లేవు సార్, ఉండేది ఒక్క జతనే సార్, మీకు ఉండేది ఒక్క జతనే సార్.
అవును, నువ్వు అన్నీ క్లియర్ చేసి తీసుకోబో.
తీసుకోవాలా? ఫైనాన్స్ కట్టలే, తీసుకోవాలా? నెంబర్లు సరిగ్గా లేవు.
బ్యాంక్కి బండి సార్ ఇది.
బ్యాంక్ కానీ నువ్వు సరిగ్గా కట్టలే అని చెప్పి వచ్చినాం.
మాకు అన్ని ఇట్లా కొడితే బ్యాంకులలో కనపడతాయి, మాకు కనపడతాయి ఏ బ్యాంక్ ఏందో
కట్టాం సార్, ఏం పెండింగ్ లేదు సార్.
దిగునా, బండి దిగు, బండి దిగు.
బండి దిగాలి.
లేదు సార్, మొత్తం కట్టాం సార్ అన్నీ. ఏం లేదు
లేదు దిగు.
నాకు కనపడతాయి అన్ని బ్యాంకులు అన్ని ఏం ఇట్లా కొడితే అట్లా కనపడతాయి, ఏ బ్యాంకులు ఏంది కదా అనేది.
సార్, ఆంధ్ర బ్యాంక్ సార్
కాదునా, ఇప్పుడు నీకు ఇన్ని ఇచ్చామే నమ్మి మన మంచివని సరిగ్గా ఫైనాన్స్ కట్టకుండా ఎట్టనా?
కట్టాం సార్, ఏం పెండింగ్ లేదు.
ఎన్ని రాగానే మమ్మల్ని ఎందుకు పంపుతారు? ఇవన్నీ లిస్టులు ఎందుకు వచ్చా మాకు ఇవన్నీ? చూడు, ఇన్ని లిస్టులు వచ్చినాయి, ఎవరు పంపించారు ఇవన్నీ?
బండి నెంబర్ సరిగ్గా లేదు, డబ్బులు కట్టినావా నిజం చెప్పు.
దాంట్లో కూడా ఒకటి ఎక్కువ తక్కువలైనా
బ్యాంకే సార్, బ్యాంకులో క్లియర్ చేయలే.
బ్యాంక్ క్లియర్ చేయకుంటే ఎట్టమ్మా? క్లియర్ చేయకుంటే ఎట్టమ్మా? మీరు
ఇంత ముందుదే మాకు ఎక్కువ తక్కువలైనా నీ దాంట్లో పైనుంచి వచ్చాము ఫోన్లు.
చెక్ బౌన్స్ పడుతుంది ఇట్లా చేస్తే,
కట్టాంలే సార్,
ఖచ్చితంగా క్లియర్ చేయాలి.
6 బౌన్స్.
క్లియర్ చేయకుంటే మీకే పెనాల్టీ పడతాయి, చెక్ బౌన్స్ అయితే ఉంటాయి. మళ్ళీ రేపు నీకు ఫైనాన్స్ తీసుకోవాలన్నా కూడా ఎవరు ఇయ్యరు.
అంతా కట్టాం సార్. వడ్డీ ఎవరే సార్ ఉండేది?
ఇంత బండి కాదమ్మా, బీగాలు తీసుకుపోతాం, వచ్చి మాట్లాడుకో ఆఫీస్కి వచ్చి.
హలో హలో
లేదు సార్, కట్టాం సార్.
సార్, ఇక్కడ వచ్చినాము. పేరేం పేరునా?
ఫైనాన్స్ మూడే సార్ ఉండేది.
ఏం పేరు?
RK Patnaik sir.
Patnaik అని ఇక్కడ మన ఆలగడ్డకి వచ్చినాము సార్. మాట్లాడాను సార్. అది
హలో, క్లియరెన్స్ ఒకటే సార్ రావాల్సింది.
ఇట్లా చూడ.
లేదు సార్.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
చూడండి సార్, చెక్ చేసుకోండి సార్. మేము మామూలు సార్, ఇంకేముంది సార్, అంతా కట్టాము కదా అలా.
సెలవు తీసుకో. అంటే పంప లేకుంటే ఆఫీస్ కాడికి రా.
నువ్వు యాడికి దిగుందా?
కడతాం సార్ డబ్బులు. రైట్.
ఏం ఆఫ్ కాలేదు?
7.
117? ఓయ్ అబ్బా,
117 సార్ చెప్తున్నా.
నేను 227 అనుకొని వచ్చినాం నా పొరపాటు పడినాం నేను. నేను 227 అనుకొని వచ్చినాం నా పొరపాటు పడినాం నేను.
ఏ సార్, కట్టాం.
నంబర్ ప్లేట్ సరిగ్గా వేయించుకున్నాను ముందు.
ఆహా, మేము 22 కాదులే, నీ బండి కాదులే, 227 అని వేరే వాళ్ళది పోయి నీ కాడే వచ్చాం.
రేపు ఎఫ్సికి పోయినప్పుడు ఏపిస్తాను సార్. సార్ డబ్బులు తీసారు సార్.
పొరపాటు పడినా అబ్బా, తీసుకో బండి, పొరపాటులేనా?
ఏం సార్ కట్టానంటే మీరు ఇంతే సార్.
మళ్ళీ.